చిల్లి గారెలమ్మ, నేతి చిల్లి గారెలు. అమ్మా చిల్లి గారెలమ్మా, చిల్లి గారెలమ్మా, చిల్లి గారెలమ్మ, నేతి చిల్లి గారెలు. గరం గరం గారెలు అమ్మా, చిల్లి గారెలు.
ఓ గారెలైనా ఇట్రా.
గరం గరం గారెలమ్మా, చిల్లి గారెలు.
10కి ఎన్నయ్యా చిల్లి గారెలా?
10కి ఎన్నేందమ్మా, నేతి గారెలు ఇవి, ఒక్కొక్కటి 10.
అవునా? ఏ చూపించు. మా ఆయనకి రెండు, నాకు రెండు.
తీసుకోండి అమ్మా, తీసుకోండి. నేతిలో ఎంచినమ్మా, చాలా టేస్టీగా ఉంటాయి.
తిని చూస్తే కదా తెలిసేది. భలే టేస్ట్గా ఉన్నాయి. ఎవరు చేస్తారయ్యా గారెలా?
ఎవరో ఎందుకు చేస్తారమ్మా, నేనే కదా.
అబ్బా సూపర్ ఉన్నాయి. పిండిలో ఏం కలుపుతావో ఏమో గాని మెత్తగా ఉన్నాయి. ఏమంటే మనం ఇంట్లో చేసుకుంటే ఇంత టేస్ట్ రావే. ఏమయ్యా ఎలా చేస్తావో మాకు కూడా నేర్పించవచ్చు కదా.
వడ తయారీ విధానం సీక్రెట్ అమ్మా, ఎవరికి చెప్పకూడదు.
ఏమండి సీక్రెట్ ఎవరికి చెప్పకూడదు అంటాడేమిటి? వడే కదా.
నువ్వు వడ తయారు చేసేటప్పుడు ఒక చెయ్యి వాడతావా, రెండు చేతులు వాడతావా?
రెండు చేతులతో తడితేనే కదండి వడ తయారయ్యేది.
వాడికి ఒకటే చెయ్యి ఉంది, పైగా వాడే తయారు చేస్తాడంట. మరి వంట సీక్రెట్ చెప్పమంటే అటు చెప్తాడే? పైగా అది చిల్లిగారే, పైగా అది చిల్లిగారే.
అమ్మా ఇది కాస్త పట్టుకోండి అమ్మా.
No, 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 no.
చిల్లి గారెలమ్మ, నేతి చిల్లి గారెలమ్మ, చిల్లి గారెలమ్మ, నే చిల్లి గారెలమ్మ, అమ్మా చిల్లి గారెలు.